ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం షష్ఠ శతకము ద్వావింశస్తబకము శ్లోకము మరి తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. అఖిలామర్జయోన్నత ప్రధనే తారకదానవో బలీ హృతవీర్యమదో బభూవ యుద్ధన శక్త్యాయుధ తేజసాంజిసా. తాత్పర్యము: యుద్ధమునందు సర్వదేవతా విజయముచే అతిశయించిన బలవంతుడగు తారకాసురుడు కుమారస్వామి శక్తియను ఆయుధము యొక్క ప్రభావము చేత తన పరాక్రమదమును కోల్పోయెను. శ్లోకం 19. అమలే హృది నిర్మలాశనాచ్ఛిదిలే గ్రంథిచయే నరాయః పరిపక్వధియే ప్రదర్శయే తమస్సహ పారమపార వైభవః. తాత్పర్యము: పరిశుద్ధమైన ఆహారము వలన హృదయము నిర్మలమై అజ్ఞానపు ముడులు విచ్ఛిన్నములు కాగా పరిణతమైన బుద్ధిగల మానవునకు అపారముగా ఐశ్వర్యము గల కుమారస్వామి అజ్ఞానాంధకార పారమును చూపును, అనగా పరతత్వ జ్ఞానమును ప్రసాదించును. శ్లోకం 20. ద్రవిడేషు శిశుత్వమేత్యయో గిరీశ శ్లోక విశేషగాయనీం అమృతదవసారహరిణీం నిగమాభాం నిబబంధ సంస్తుతిం. తాత్పర్యము: కుమారస్వామి ద్రవిడ దేశమైన శైశవ దశయందే శివకీర్తి వర్ణపరమైన అమృత మధురమైన వేదతుల్యమగు స్తుతిని రచించెను. శ్లోకం 21. భువి భట్ట కుమారలాఖ్యాయ భవమేత్వాధురరక్షణాయ వరజైమిని భాషతాశయం బహుళాభిః కులుయుక్తిభిర్దదౌ. తాత్పర్యము: కుమారస్వామి కుమారిల భట్టునామముతో భూమి యందవతరించి వైదిక ధర్మముకు యజ్ఞమును కాపాడుటకై జైమిని మహర్షి ప్రోక్తమగు పూర్వమీమాంస శాస్త్రమును పలు యుక్తులతో సమర్థించెను. శ్లోకం 22. అధునా విధునోతి యస్తమో వివిధ ప్రేక్షిత మార్గరోధకం రమణాఖ్య మహర్షి వేషభృచ్ఛిత శోణాచలచారుకందరః. తాత్పర్యము, ఆ కుమారస్వామి ఇప్పుడు కూడా అరుణాచల గుహవాసి అయి రమణ మహర్షి అని పిలువబడుచు విజ్ఞులు దర్శించిన ఉజ్వల జ్ఞాన మార్గమునకు ప్రతిబంధకమైన అవిద్యను తొలగించుచున్నాడు. శ్లోకం 23. సగుహోర్తిమహో మహామహా స్త్రిదశానాం ప్రథితశ్చ మూపతిః జగతాం మదిరాగ్నికోపతే సుతరాం ప్రీతిపదం కుమారకః. తాత్పర్యము, జగదీశ్వరి జనని పై విధముగా వర్ణింపబడిన గుహుడు పరమానంద స్వరూపుడు, మహా తేజస్శాలి, ప్రసిద్ధుడైన దేవసేనాపతి అనిర్వచనీయుడు, నీకు అత్యంత ప్రేమపాత్రమైన బాలకుడు. శ్లోకం 24. జయతి త్రిపురారి భామిని గణపత్యాది మరత్రసూరుమా తమసూత సురారి దూతయే త్రిదశానమపి యాచమూపతిం. తాత్పర్యము, అసుర సంహారము కొరకు దేవతలకును సేనాపతి అయిన కుమారస్వామిని గణపతి మొదలగు దేవతలను కన్నతల్లి అయిన శివకామియగు ఉమాదేవి సర్వాధికి అయి విలసిల్లుచున్నది. శ్లోకం 25. స్వకుటుంబ కథాభిధాయనీర్గణాథస్య వియోగినీరిమాః అవధారయతు ప్రసన్నయా నగనాథ ప్రియనందినీ ధియా. తాత్పర్యము, పర్వతరాజపుత్రి అయిన ఉమాదేవి తన కుటుంబ కథను వర్ణించుచు గణపతి కవి వినియోగ వృత్తములలో రచించిన ఈ స్తుతులను అనుగ్రహ బుద్ధితో అవతరించుకాక. ఇది షష్ఠ శతకము ద్వావింశస్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. ద్వావింశస్తవకము సమాప్తం. శుభం భూయాత్.